ఎవరొచ్చారమ్మా? ఎవరొచ్చారు? పిల్లలు వచ్చారా? ఉండు, డోర్ తీస్తానుండు.
రెండు. నేను అక్కడ వదిలేసా.
అచ్చుడు అచ్చుడు అచ్చుడు.
నేను అక్కడ వదిలేసా. మళ్ళీ
పూచు, కర్ర ఎందుకు తీసావు? పడేయమ్మ, తప్పు. రేయ్ తప్పు, చిన్నపిల్లలు అలా కర్ర తీసుకొని వెళ్ళకూడదుగా.
ఇంట్లో ఉన్నా.
నీ ఫ్రెండ్సే కదమ్మా, పడే కర్ర, పడే
నేను మమ్మీకి చెప్తున్నా, కుక్కలు పిల్లలు వస్తున్నాయని.
పడే నాన్న కర్ర పడే. నువ్వు గుడ్ బాయ్ కదా, కర్ర పడేయాలంట. పడేదంట, తల అడ్డంగా ఊపుతుంది. పూచు పడే కర్ర. తప్పు నాన్న, అలా కర్ర తీయకూడదు. వెళ్ళి హాయ్ చెప్పిరాపో, వెళ్ళు.
ఏం చేస్తున్నావా?
నీతో ఆడుకోవడానికి వచ్చారు వాళ్ళు.
ఏం చేస్తున్నావు?